హరీష్ కుమార్ గారు బీజేపీ శాసనసభ్యులు మనతో చర్చలో పాల్గొంటున్నారు. ముందుగా వెంకట్ గారు నమస్తే.
నమస్తే.
ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇదంతా? అంటే ఓకేనే రాజకీయ పరంగా చేస్తున్న విమర్శల్లాగా చేస్తున్నారా, లేకపోతే ఏమన్నా సస్పెక్ట్ చేస్తున్నారా మీరు?
అంటే ఒకటి, వారు ఏది మాట్లాడినా మొదటికెళ్ళి కూడా అంటే డిసెంబర్ నైన్త్కి వెళ్ళి ప్రస్తావన స్టార్ట్ అయింది. డిసెంబర్ నైన్త్న కిషన్ రెడ్డి గారు, హరీష్ రావు గారు మాట్లాడడము, దాని తర్వాత బండి సంజయ్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు, కేటీఆర్ గారు మాట్లాడడము, నిన్న ఏదైతే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడడం. సరే, ఈ మాట్లాడిన అరవింద్ గారు మాట్లాడారు, కేటీఆర్ గారు, అంటే ఇవన్నీ డేట్స్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరో మాట్లాడతారు, దాని తర్వాత ఒకరోజు వెనక ముందునో బీజేపీ పార్టీ నాయకులు గ్యాప్ తోటి బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడతారు.
మొన్న అరవింద్ గారు కూడా మాట్లాడారు గ్యాప్తోని
అంటే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, అంటే రేవంత్ రెడ్డి గారిని దేనికి మార్చాలనుకుంటారు? తెలంగాణ ప్రజలకు ఏదైతే మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చినందుక, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చినందుక, రైతులకి రుణమాఫీ చేసినందుక, లేదా ఈరోజు తెలంగాణ పదేండ్లకెళ్ళి ఏదైతే పరిష్కారం కాని సమస్యల్ని ఏదైతే భూమి మన ధరణిని చేంజ్ చేసి బంగాళాఖాతం లేచి ఆ భూమాత తీసుకొని వచ్చినందుక, లేకపోతే దేని గురించి ఈరోజు మీరు మాట్లాడేది కూడా? నేను కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడితే ఏమంటారు, రియల్టర్స్, రియల్ ఎస్టేట్ వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు మా దగ్గరకు వస్తున్నారు అని చెప్పి గతంలో కేటీఆర్ గారు కూడా మాట్లాడారు.
బిల్డర్లు
ఒక బిల్డర్ నేను అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు నన్ను కలవలేదు, రియల్టర్స్తో మీటింగ్ పెట్టుకున్నాను, ఇప్పుడు వచ్చి కలిసిండు ఎందుకు అని అడిగితే ఏదో అని చెప్పి మాట్లాడుతారు. అంటే మీకు రావాల్సిన లావాదేవీలు, మీరు చేసిన ఏదైతే అడ్డమైన పనులు ఏవైతున్నాయో ఈరోజు మీరు చేయలేకపోతుండ్రు. ఎవరైతే కొంతమంది ఎవరైతే ఫినిక్స్ కానీ, వాసవి కానీ, వంశీరామ్స్ వంటి కొన్ని వ్యవస్థలు ఏవైతున్నాయో, మహోమిస్ వంటి వ్యవస్థలు ఏవైతున్నాయో వాళ్ళ అక్రమాలను ఈరోజు కంప్లీట్గా అరి అరికట్టి ప్రజల సంక్షేమం కోసము రేవంత్ రెడ్డి గారు తాపత్రయపడి ప్రజల కోసము పనిచేస్తుంటే, అహర్నిశలు కృషి చేస్తుంటే, ఇంత బహిర్గతంగా ఒక ఎమ్మెల్యే ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, బడా బడా వ్యక్తులు వస్తున్నారు, డబ్బులు ఇస్తామంటారు, కూలగొట్టమని మాట్లాడుతున్నారు అంటే వారి ధైర్యాన్ని చూడండి ప్రజాస్వామ్యంలో ఏ రకంగా వారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏమైనా అంశాలపైన ప్రస్తావించారంటే మనం వేరే రకంగా అనుకోవచ్చు.
అంశాల రాజకీయాల్లో అంశాల పరంగా ప్రస్తావించడం వీలైతే కొట్టేసి మనం కుర్చీ ఎక్కాలనే అధికారకాంక్ష ఉంటుంది రాజకీయ పార్టీలకు.
ఇప్పుడు వాళ్ళు
లేకపోతే kcr గారు మొదట్లోనే చెప్పారు, ఉద్యమం అయిపోయి తెలంగాణ ఉద్యమం నాదేమన్నా ఇది ఏంటది ఏదో ఆశ్రమమా ఏదో మఠం పెట్టుకున్నాను అని కూడా అన్నాడు.
వెంకటకృష్ణ గారు మాట్లాడు, వారి వారు ఏ ఏ ఏది కావా ఏది కావాలంటే అది మాట్లాడవచ్చు. వారు సరే వారు మాట్లాడింది ఏది కావాలంటారు, వారు వారు మాట్లాడడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనము ఒక శాసనసభ్యులుగా లేదా సంబంధించి ఒక పార్టీలో మనం ఉన్నప్పుడు వారు అటువంటి మాటలు మాట్లాడినప్పుడు ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తారని కూడా మనము
అంటే నా నా క్వశ్చన్ స్ట్రైట్, కొత్త ప్రభాకర్ అసలు ఆయన ఏమన్నాడు ఒకసారి విందాం, అది విన్నాక నేను మిమ్మల్ని మాట్లాడతా. కొత్త ప్రభాకర్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఏంటి?
కింద బుడకోవడం నుంచి పెద్దోళ్ళు అంటారు. మాకు మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలియదు, తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీ దగ్గర ఆడిన ఉద్యోగస్తులు అన్నయ్య మార్గం కూడా రాలేదు. ఎందుకు అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర వడగొట్టులేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండే అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు, కానీ ఉంచకుండా ఉంస్తే దరిద్రం ఇది, దీన్ని మొత్తం కథం పట్టిందని ఎంతమంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
అక్కడ పాయింట్ ఏంటంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి ఏమన్నా అక్కడున్న రియల్ ఎస్టేట్ కంపెనీలు లేకపోతే సిటీలో ఉన్న ఒకరిద్దరు కంపెనీలు పోతారేమో, కానీ ప్రభుత్వాన్ని గోలగొట్టండి మేము ఎంత ఇస్తామని పోయే అంత సీన్ అక్కడ ఆయనకు ఉంటుందని నేను అనుకోను. ఫ్రెండ్షిప్ ఉంటే ఉండవచ్చు,
వారి పార్టీ అధినాయకుని దగ్గర కూర్చున్నప్పుడు వారిని వచ్చి మాట్లాడారేమో, వాడు వచ్చిన చర్చ వారినైనా బహిర్గతంగా కార్యకర్తల ముందు ఓపెన్ అప్ అయి ఉంటారు.
నేను అదే అంటున్నా. అలాంటిది ఏమన్నా మీరు సస్పెక్ట్ చేస్తున్నారా?
అంటే అంటే వాళ్ళు వాళ్ళు మొదటికెళ్ళి కూడా వాళ్ళకు ఒక సఫకేషన్, ఒకలాంటి భయము ప్రభుత్వం ఏర్పడినప్పటికెళ్ళి వాళ్ళకి చాలా క్లియర్ కనబడుతుంది.
మీకేమన్నా సమాచారం ఉందా ఇలాంటి కాన్స్పిరసీ ఏమైనా జరుగుతుందని?
సో ఉన్న మార్గాలన్నింటినీ కూడా వారు ప్రయత్నిస్తారు. ఏ రకంగా రేవంత్ రెడ్డి గారిని పడగొట్టాలి, ఏ రకంగా ప్రభుత్వం పడగొట్టాలని మొదటికెళ్ళి కూడా వారి తాపత్రయం అదే ఉంది. ఇదేదో ఇలా కొత్తగా కాదు, ఎప్పుడు కూడా ఈరోజు సన్నబియ్యం పథకం తీసుకొని వచ్చారు, ప్రజల్లోకి చాలా బలంగా ఆ పథకం ఏదైతే చాలా బలంగా ప్రజల్లోకి వెళ్తుంది, ఈ సంక్షేమాలు ప్రజల్లోకి చాలా బలంగా వెళ్తున్నాయి, ఇది శాశ్వతంగా మా రాజకీయ మనుగడనే ఉండదేమో అని చెప్పి వారు ప్రయత్నాలు చేస్తారు. వారు ప్రయత్నాలు చేసి గవర్నమెంట్ని కూలగొట్టాలనుకుంటుంది బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇది ఇనిషియల్ ఫ్రమ్ the starting నేను ఇప్పుడు డేట్స్తో సహా మీకు చెప్పినాను. ఇది ఒక్కసారి కాదు, ఇవాళ ఇవాళ వచ్చిన ప్రస్తావన కాదు, లేవల లేదా కేవలం ప్రభాకర్ వారు మాట్లాడింది కాదు. వారి పార్టీ అధినాయకత్వము, బీజేపీ పార్టీ నాయకత్వము అందరు కూడా పదే పదే ఇది ప్రస్తావిస్తారు. పదేండ్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే, ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీగా ప్రతిపక్ష పార్టీగా మేము విమర్శలు చేసినప్పుడు స్కీమ్స్ పైన లేదా ఇది ఇంప్లిమెంట్ చేస్తలేరని విమర్శలు చేసినాం తప్ప మా దగ్గర రియల్ ఎస్టేట్ వస్తారు, ఇండస్ట్రియలిస్టులు వస్తారు, మీ ప్రభుత్వాన్ని కూలగొట్టేస్తాము, పడగొట్టేస్తాము, ఈ రకంగా ఎవరు కూడా ఎక్కడ కూడా మాట్లాడరు. మీరు అన్నారు రాజకీయంగా ఏదైనా మాట్లాడొచ్చని.
అసలు మీకు అప్పుడు అంత సీన్ ఎక్కడిది? మీ అపోజిషన్ లేకుండా చేద్దామని ట్రై చేశారు కదా, మొత్తానికే పార్టీనే లేకుండా చేద్దామని.
పదేళ్ళు మా మా ఇప్పుడు ఇప్పుడు నిజంగా ఆ రకమైన మాటలు ఏ రోజు మాట్లాడలే. సరే మాకు మా పరిస్థితి ఏంది, మేము బలంగా ఉన్నామా బలహీనంగా ఉన్నామా పక్కన పెడితే ఇసొంటి మాటలు బహిర్గతంగా మాట్లాడుతుంటే ఏ రకంగా పదేళ్లలో వారు దోచుకుర్రో కూడా అర్థమవుతుంది కదా అక్కడ. ఇప్పుడు ఈ స్కీమ్స్ పైన గ్యారంటీస్ పైన మీరు అన్నట్టు చర్చ పెట్టి ఏదైనా పెడితే మాట్లాడతాము. ఇంత క్లియర్ ఇండస్ట్రియలిస్టులు, రియల్ ఎస్టేట్లు, బిల్డర్లు వస్తున్నారంటే
అంటే ఇక్కడ ఇంకో ఇంకో మనం ఇంకో యాంగిల్ కూడా ఆలోచించవచ్చు, తర్వాత మాట్లాడదాం, ఇంకో యాంగిల్ కూడా మాట్లాడవచ్చు. ప్రభుత్వాన్ని గోలుగొట్టండి ఎంత డబ్బైనా మేము ఇస్తాం అంటున్నారంటే అసలు వాళ్ళు ఎంత సంపాదించున్నారు అనేది తర్వాత అది అది చర్చిద్దాం.
అంటే
రైట్, శ్రీనివాస్ యాదవ్ గారు, ఇది నిజంగానే ఒక ఎమ్మెల్యే, ఆయన ఎంపీ కూడా చేసిండు, ఆయన సీనియర్ పార్టీలో, పైగా అధిష్టానానికి బాగా దగ్గరగా ఉండే నాయకుడు, పక్క నియోజకవర్గమే కదా.